V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అంతా బాగానే ఉంటుంది. ఎప్పుడైతే ఆ రిలేషన్షిప్ బ్రేక్ అవుతుందో అప్పుడు రే*ప్ కేసులు పెడుతున్నారంటూ Madras High Court కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఏదైనా సరే కొన్నిసార్లు ఏమవుతుందంటే రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వారు అన్ని రకాలుగా సంతోషంగా ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకునే టైంలో కొన్ని నెలల పాటు కూడా వారు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకరికొకరు చాలా ప్రేమ చూపించుకోవడం కానివ్వండి, టైం ఇచ్చుకోవడం కానివ్వండి, లేదంటే కన్సర్న్, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఎప్పుడైతే ఇద్దరి మధ్యలో కొంచెం విభిన్నాలు వస్తాయో అప్పుడు వెంటనే ఇమీడియట్గా అమ్మాయి ఏం చేస్తుందంటే, నన్ను అనవసరంగా నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఫేక్ ప్రామిసులు చేసి నన్ను శారీరకంగా వాడుకున్నాడు అని చెప్పేసి ముందుకొచ్చేసి రే*ప్ కేసులు అనేది పెట్టడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎక్కువ మంది అబ్బాయిలు ఏమంటున్నారు అని అంటే, చాలా వరకు మేమిద్దరం కన్సర్న్ తోటే ఇద్దరము శారీరకంగా కలవడం కానివ్వండి, ఇద్దరం లివింగ్ రిలేషన్షిప్లో ఉండడం కానివ్వండి, ఒక ఒప్పందం ప్రకారమే ఉన్నప్పటికీ వీరు మా మీద రే*ప్ కేసులు అనేవి పెట్టడం జరుగుతుంది అని చెప్పేసి కోర్టులో వారి వాదనలు వినిపించుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. గతంలో కూడా కర్ణాటక హైకోర్టులో కూడా లివింగ్ రిలేషన్షిప్లో అంటే ఇద్దరు మేజర్స్ కలిసి ఉండి తర్వాత వచ్చి రే*ప్ కేసు పెడితే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా చెల్లదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పటికీ Madras High Court లో కూడా 9 సంవత్సరాల పాటు కూడా వాళ్ళిద్దరు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఉండిన తర్వాత వారికి గత కొన్ని నెలల నుంచి కూడా వారిద్దరి మధ్యలో కూడా గొడవలు రావడము, తర్వాత నెక్స్ట్ ఇద్దరం కలిసి ఉండొద్దు అని చెప్పేసి అనుకున్న తర్వాత ఆ అమ్మాయి వచ్చి అతని మీద రే*ప్ కేసు పెట్టడం అనేది జరిగింది. లోకల్ కోర్టులో ఈ అమ్మాయికి కొంచెం ఫేవర్గా రావడం జరిగింది. దాంతో ఇమీడియట్ గా అతను ఆ యొక్క తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టును అప్రోచ్ అయ్యాడు. నాకు అక్కడ న్యాయం జరగలేదు, ఎలాగైనా సరే నాకు ఇక్కడ న్యాయం చెయ్యండి అంటూ. వెంటనే అక్కడికి హైకోర్టుకి రాగానే తర్వాత నెక్స్ట్ అక్కడ ఉన్న వాళ్ళను ఎంక్వైరీ చేసింది. తర్వాత ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అన్ని పరిశీలించిన తర్వాత అక్కడ ఫేక్ ప్రామిస్లు చేసినట్టు కానివ్వండి, ఆవిడతోటి ఇబ్బందికరంగా బిహేవ్ చేయడం కానివ్వండి, లేదు అనుకుంటే ఆవిడకు మోసం చేసే రకంగా కానివ్వండి, ఈవిడతోటి శారీరక సంబంధం పెట్టుకున్నట్టుగా ఎలాంటి ఎవిడెన్సెస్ లేకపోవడంతో Madras High Court ఈ యొక్క కేసును కొట్టివేయడం అనేది జరిగింది. అతని మీదున్న రే*ప్ కేసు ఫాల్స్ కేసు, వారిద్దరు ఇష్టపూర్వకంగానే కలిసి ఉండడం జరిగింది. 9 సంవత్సరాలు కలిసి ఉన్నప్పుడు లేని గొడవలు ఇప్పుడు ఎందుకని ముందుకు రావడం జరిగింది. ఇన్ని రోజుల పాటు కలిసి ఉన్నప్పుడు రే*ప్ కేసు ఎందుకు పెట్టడం జరిగింది అని చెప్పేసి అన్న దానిపైన వాదనలు అనేవి రన్ అయ్యాయి. రన్ అయిన తర్వాత ఇరు వర్గాలకు సంబంధించిన అడ్వకేట్స్ ఇద్దరు కూడా వారి వాదనలు వినిపించడం జరిగింది. వినిపించిన తర్వాత ఎప్పుడైతే కోర్టుకు కావాల్సిన ఎవిడెన్సెస్ అన్ని ఈ అమ్మాయి తరపు నుంచి అడ్వకేట్ ప్రజెంట్ చేయలేకపోవడం వల్ల ఈ కేసు ఫాల్స్ కేసు అని చెప్పేసి కొట్టివేస్తూ తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ఈ లెక్కన ఇద్దరు మేజర్స్ వారికి కన్సర్న్ తోటి వారికి తెలిసే వారి మెచ్యూరిటీ లెవెల్ బాగున్నప్పుడే కలిసి ఉండడం జరుగుతుంది. ఎప్పుడైతే ఇద్దరికి కొంచెం విభేదాలు రావడంతో దానిని నేరంగా పరిగణించబడదు, అన్నీ కూడా కేసులను అలా పరిగణించలేము అని చెప్పేసి చాలా స్పష్టంగా తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. ఈ లెక్కను చూసేసుకుంటే ఇప్పుడు ఇలాంటి కేసులు బయటకు వచ్చినప్పుడు కొన్ని భార్యా బాధితుల సంఘాలు అని చెప్పేసి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి సమయాలలో ఈ అబ్బాయికి ఎప్పుడైనా సరే అబ్బాయికి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అని చెప్పేసి నాకు న్యాయం కావాలి అని చెప్పేసి పోరాటానికి వచ్చింది అనుకో, అది వింతలాగా కనిపిస్తూ ఉంటది. అదే ఒక మహిళ నాకు ఇలా అన్యాయం జరిగింది, నన్ను ఇలా వాడుకొని వదిలేశాడు అని చెప్పేసి అనుకున్నప్పుడు మాత్రం మహిళా సంఘాలు ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళున్నంత యాక్టివ్గా ఈ భార్యా బాధితుల సంఘం యొక్క వాళ్ళు మాత్రం యాక్టివ్గా ఉండలేకపోతున్నారు. ఇలాంటివి జరిగినప్పుడు వారంతట వారే ఎవరైతే అబ్బాయి సఫర్ అవుతున్నాడో ఆ అబ్బాయి మాత్రమే కోర్టులో ఫైట్ చేసుకోవడము, ఆధారాలు ప్రూవ్ చేసుకోవడము, లేకపోతే అతని వాదనలు విన్నవించుకోవడము, ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. కానీ అతనికి సపోర్టుగా ఎవరు కూడా రాకపోవడం వల్లనే కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం కానీ, చెయ్యని నేరానికి ఇబ్బందులు పడడం కానివ్వండి, లేదంటే కెరీర్ అంతా కొలాప్స్ చేసుకొని రోడ్ల మీద తిరగడం కానివ్వండి, లేదు అంటే మానసికంగా ఇబ్బందులు పడుతూ మానసిక పరిస్థితి బాగాలేక రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా తిరగడం కానివ్వండి, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. అంటే వారికి సపోర్ట్ అనేది లేక. అదే అమ్మాయి కనుక ఒకవేళ ఇలాంటి ఇబ్బంది పడుతుంది అనగానే చాలా మంది సపోర్ట్ వస్తూ ఉంటారు. అదొక ఉద్యమం లాగా అన్ని ప్లేసెస్ నుంచి కూడా మహిళలు మహిళకు న్యాయం చేయాలి అని చెప్పేసి పోరాటాలు జరుగుతూ ఉంటాయి. అదే అబ్బాయి విషయంలో ఇది కాస్త వెనుకంజలో ఉండడం వల్ల అబ్బాయిలు ఇలాంటి వాటిలలో చాలా వరకు ఇరుక్కొని అవస్థలు పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. యాజ్ ఏ అడ్వకేట్గా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, చాలా అంటే కోర్టులలో చాలా కేసులలో కూడా ఈ మధ్య కాలంలో కలిసి లివింగ్ రిలేషన్షిప్ అనేది ఇద్దరి అంగీకారంతో ఇద్దరి ఇష్టపూర్వకంగా వారు అనుకోని కొన్ని రోజుల పాటు ట్రావెల్ చేస్తారు. ఎప్పుడైతే కొన్ని ఫినాన్షియల్ దాని వల్లనో, లేకపోతే ఇంకా ఒక పర్సన్ పెళ్లి చేసుకుంటానని వెళ్ళిపోవడమో, లేదు అనుకుంటే కొన్ని ఇబ్బందుల వల్లనో, లేకపోతే సంథింగ్ ఏదో దానివల్ల వాళ్ళు విడిపోయే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ పర్సన్ని టార్గెట్ చేయాలి అన్న మనస్తత్వంతో లేడీకున్న ఆయుధం ఏంటంటే రేప్ కేస్. అది పెట్టడం అనేది ఎక్కువగా జరుగుతుంది. కోర్టులోకి వచ్చిన తర్వాత అది ఫాల్స్ కేస్ అని చెప్పేసి కోర్టులు కొట్టేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవి తీర్పులు బయటకు వస్తున్నప్పుడు తెలుస్తున్నాయి, కానీ కొన్ని ఇన్నర్గా లోకల్ కోర్టులోనే ఆల్రెడీ వాళ్ళు ప్రూఫ్లు సబ్మిట్ చేయకపోవడం వల్ల కొట్టేస్తున్న దాఖలాలు కూడా చాలా వరకు మనం చూస్తూ వస్తూ ఉన్నాం. అంటే మేము కోర్టులో ఎక్కువగా అటెండ్ అవుతూ ఉంటాం కాబట్టి మాకు తెలుస్తూ ఉంటాయి. ఇలా భార్యా బాధితుల సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మేల్స్కి కొంచెం సపోర్టివ్గా నిలబడితే వారికి కూడా ఇలాంటివి ఏవైనా వచ్చినప్పుడు, ఇలాంటి బాధలు పడ్డప్పుడు కానివ్వండి, అటు 498A కేసుల వల్ల కానివ్వండి, లేదంటే ఇలాంటి రేపు అంటే ఫాల్స్ రేప్ కేసుల వల్ల కానివ్వండి, ఇలాంటి వాటిలలో వీరు సపోర్టివ్గా ఉంటే కొంచెం వారికి కూడా ధైర్యం అనేది ఉంటుంది. దాంతోపాటు వారు కూడా మేము తప్పు చేయలేదు కాబట్టి మమ్మల్ని కూడా సపోర్ట్ చేయడానికి మాకంటూ ఒక సంఘం ఉంది, మా వాళ్ళు మా వెన్నట్టు ఉంటారు, మా దగ్గర ఇలా న్యాయం ఉంటుంది అని చెప్పేసి అన్న ధైర్యం కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ మహిళా సంఘాలు ఉన్నంత యాక్టివ్గా ఇక్కడ భార్యాభర్తల సంఘం ఉండట్లేదు కాబట్టి మేల్స్కి న్యాయం అనేది కొంచెం తక్కువగానే జరుగుతుందని నేను చెప్తున్నాను. అంటే నా ఒపీనియన్ మాత్రమే. ఎందుకంటే కోర్టులోకి వచ్చిన తర్వాత చాలా వరకు కేసులు అనేవి ఫాల్స్ కేసులుగానే కొన్ని ధృవీకరించడం జరుగుతుంది, కొన్ని తీర్పులు రావడం జరుగుతుంది, కొన్ని ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా అది పెండింగ్లో ఉంటూనే రావడం జరుగుతుంది. కాబట్టి నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇలాంటివి ఏవైనా కేసులు బయటపడినప్పుడు మాత్రం ఎవరైనా ఈ మగవారు ఉంటారో వారికి సపోర్ట్గా ఈ భార్యాభర్తల సంఘం వాళ్ళు స్టాండ్ అవుతే చాలా వరకు బెటర్ అనేది నా ఫీలింగ్. ఇకపోతే ఇలాంటి కేసులు అనేవి చాలా వరకు ఫైల్ అవుతున్నాయి కాబట్టి నేను ఈ వీడియోలో ఒకటే చెప్పాలనుకుంటున్నాను. లివింగ్ రిలేషన్షిప్లో మీరు ఒక సంవత్సరం ఉన్నా, 6 నెలలున్నా, 3 నెలలున్నా సరే, మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే వచ్చి రేప్ కేసు పెడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అది చెల్లే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇద్దరు మేజర్స్ కూడా కన్సర్న్తోనే వారిద్దరు కలిసి ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి వారు మళ్ళీ ఏదో చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల మీరు వచ్చేసి రేప్ కేసు పెట్టితే దాన్ని పరిగణలోకి తీసుకోము అని చెప్పేసి కోర్టులు ఆల్రెడీ కర్ణాటక కోర్టు ఇదివరకు ముందు ఒక తీర్పులో వెలువరచడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మద్రాసు కోర్టు కూడా చెప్పడం జరిగింది. ఇక సుప్రీంకోర్టు కూడా మేజర్స్ అయినప్పుడు వారి ఇష్టానుపూర్వకంగా బ్రతికే అవకాశం ఉంది అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా లివింగ్ రిలేషన్షిప్లో ఉంటున్నప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే అది మీ పొరపాటే అవుతుంది. కానీ లీగల్గా ఖచ్చితంగా వారికి పనిష్మెంట్ ఇవ్వాలి, లేదంటే వారికి శిక్ష పడాలి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పడే అవకాశాలు చాలా తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు రిలేషన్షిప్లోకి వెళ్లే ముందే అన్ని రకాలుగా ఒక అగ్రిమెంట్ అనేది రాసుకోండి. రాసుకొని అది లీగల్ అడ్వైజర్ దగ్గర ఓకే చేయించుకున్న తర్వాత అప్పుడు మీరు రిలేషన్షిప్ కనుక కంటిన్యూ చేస్తే అప్పుడు పెళ్లి కావాలి అంటే ఏమైనా న్యాయపరంగా మీకు న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ లేని పక్షంలో మాత్రం ఇలాగే కేసులు కొట్టివేసే అవకాశాలు ఉంటాయి. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.